ఒకే తమ్ముడు గౌరవనీయులు పదమూడవ భారత ఉపరాష్ట్రపతి పెద్దలు వెంకయ్యనాయుడు గారు త్రిపుర గవర్నర్ గౌరవనీయులు ఇంద్రసేనారెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ స్పీకర్ గౌరవనీయులు అయ్యన్నపాతడి గారు నందమూరి రామకృష్ణ గారు సహచర మంత్రివర్గ సభ్యులు రవీంద్ర గారు ఫరూక్ గారు గౌరవ శాసనసభ్యులు వర్ల రాజా గారు యార్లగడ్డ వెంకట్రావు గారు బోడే ప్రసాద్ గారు నెట్టెం రఘురాము గారు కామినేని శ్రీనివాస్ గారు తంగరాల స్వామి గారు అప్పటి నుంచి ఇప్పటి వరకు అదే ఉత్సాహంతో ఉన్న బుచ్చయ్య చౌదరి గారు మీరు ఉపన్యాసం విన్నారు ఏ మాత్రం కూడా ఫోర్స్ తగ్గలేదు అప్పుడు అట్లనే ఉండేవాడు ఆర్టీసీ చైర్మన్ నారాయణరావు గారు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఒక ఇంటర్నేషనల్ జర్నలిస్ట్గా ఉండి ఎన్టీ రామారావు గారికి అత్యంత దగ్గరగా ఉన్నట్టు వ్యక్తి దగ్గరగా చూసిన వ్యక్తి వెంకటనారాయణ గారు ఈరోజు ఈ పుస్తకాన్ని రాసినటువంటి విక్రమ్ గారు అదే అదేమారిగా జనార్దన్ గారు కోలికపూడి శ్రీనివాసరావు గారు సాయంత్రం నుంచి చూస్తున్నాను మన నాయకుడు మన ముందర లేకపోయినా ఆయన స్ఫూర్తితో మీరు ఎంత ఉత్సాహంగా ఉన్నారంటే అంత ఉత్సాహంగా ఉన్నారు ఈ కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా నా నమస్కారాలు అభినందనలు శుభాభినందనలు ఈరోజు నలభై ఒక్క సంవత్సరాల కంటే ముందు సజీవ చరిత్ర పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ప్రజాస్వామ్య పరిరక్షణ ఉద్యమం వేదికపై నుండి వాళ్ళు మాట్లాడుతూ ఉంటే ఈ పుస్తకాన్ని చూసిన తర్వాత నా జ్ఞాపకాలన్నీ నలభై సంవత్సరాలు ఎక్కి ఆ జ్ఞాపకాలు నెమరు వేసుకునే అవకాశం కల్పించిన మిత్రులకి మనస్ఫూర్తిగా అభినందనలు శుభాభినందనలు చరిత్రలో చాలా సంఘటనలు జరుగుతాయి ఎన్నో వాస్తవాలు ఉంటాయి వాటిని మనకు చెప్పేది భవిష్యత్ తరాలకు అందజేసేది పుస్తకాలే రాష్ట్ర రాజకీయాల్లోనే కాదు దేశ రాజకీయాల్లో కూడా ఎనభై మూడు ఒక సంచలనం ఒక ప్రాంతీయ పార్టీగా పుట్టి ఒక అరుదైన ముద్ర వేసుకున్న వ్యక్తి చరిత్ర సృష్టించిన వ్యక్తి యుగ పురుషుడు నందమూరి తారక రామారావు గారు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా ఈరోజు మనందరం కూడా సజీవ చరిత్ర అందులో జరిగిన ప్రజాస్వామ్య పరిరక్షణ ఉద్యమం కూడా ఎప్పటికీ సజీవంగా ఉంటుంది నాడు జరిగింది కేవలం చరిత్ర కాదు ప్రజాస్వామ్యంలో వర్తమానానికి భవిష్యత్తుకి ఒక సందేశం ఇప్పుడే చాలామంది మాట్లాడారు ఆ రోజులో ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టడమే ఒక ప్రభంజనం అయితే తర్వాత ఆయన ఎక్కడికి పోతే అక్కడ రాత్రి బగుళ్ళు వెయిట్ చేసి మంగళారు ఆయనకు స్వాగతం పలికారు రాత్రిం బగళ్ళు పడిగాపులు గాసిన పరిస్థితి తెలుగు పౌరుషం తెలుగువారి గౌరవ నినాదాలతో ప్రజలందరూ కోరుకున్నట్లే ఎనభై మూడులో బ్రహ్మాండమైన మెజారిటీ ఒక సునామీ సృష్టించారు మూడున్నర దశాబ్దాల పాటు పరిపాలించిన కాంగ్రెస్ పార్టీని ఎక్కడికక్కడ పెద్ద ఎత్తున ఓడించారు ప్రజలందరూ కూడా ఏకపక్షంగా నిలబడ్డారు అయితే ఓసారి కాంగ్రెస్ పార్టీ చరిత్ర కూడా మనం చూసుకుంటే నాటి కాంగ్రెస్ నాయకులు ఢిల్లీ పెద్దలంతా కూడా చాలా కుట్రలు చేశారు అలాంటి కుట్రలో భాగమే ఎనభై మూడు ఆగస్ట్ అని చెప్పడనే మీకు తెలియజేస్తున్నా ఇరవై నెలలే అయింది ఇప్పుడే మిత్రులందరూ మాట్లాడారు ఆయన ఆ రోజు మనం ఒకసారి గుర్తుపెట్టుకుంటే హార్ట్ ఆపరేషన్ రావడం అప్పుడు ఇండియాలో మంచి వైద్యులు కూడా లేకుండా పోవడం అందుకే అమెరికాకి వెళ్ళి అక్కడ ఆపరేషన్ చేసుకొని తిరిగి వచ్చారు తిరిగి వచ్చి మనం అందరం ఆనందంలో ఉంటే ఆ రోజే కుట్రకు తెరదీశారు అయితే ఆ రోజు నాకు బాగా జ్ఞాపకం ఇప్పుడు చాలామంది గుర్తు చేశారు ఇంద్రసేనారెడ్డి గారు కూడా గుర్తు చేశారు అదే మరి బుచ్చే చౌదరి గారు కూడా చెప్పారు అక్కడ వచ్చిన సమాచారం అంతా చూసిన తర్వాత నాకు ఒక అనుమానం వచ్చి ఏదో కుట్ర జరుగుతూ ఉంది దీన్ని కొట్టాలంటే ఎమ్మెల్యేలు మెజారిటీ ఉంటే తప్ప సాధ్యం కాదని రాత్రికి రాత్రి మొత్తం నూట అరవై ఒక్క మంది ఎమ్మెల్యేలని ఆ రోజు రామకృష్ణ స్టూడియోస్లో ముషిరాబాద్కి చేర్చాం అది గేమ్ చేంజర్గా అయింది ఆ రోజు కానీ రాకపోయి ఉంటే ఇంతమంది ఎమ్మెల్యేలు లేకపోయి ఉంటే ఏమాత్రం కూడా భయపడకుండా ముందుకు పోయే పరిస్థితి వచ్చేది అంత మునుపు కూడా చరిత్ర మీరు ఒకసారి చూస్తే నలభై ఏడు నుంచి ఎనభై నాలుగు దగ్గర దగ్గర ముప్పై ఏడు సంవత్సరాలు ముప్పై ఏడు సంవత్సరాల్లో ఇరవై ఆరు ప్రభుత్వాల్ని పడగొట్టారు పద్దెనిమిది నెలలకు ఒక్కొక్క ప్రభుత్వం పోయింది కానీ ఈ మహాపోరాటంలో గెలిచింది ఒకే ఒక వ్యక్తి అది నందమూరి తారక రామారావు గారు దానికి కారణం రెండు వందల మూడు సీట్లతో గెలిపించారు ఈరోజు మనం ఒకసారి చూస్తే ఆయనకు జరిగిన అన్యాయం ఒక పక్కన అయితే ప్రజాస్వామ్యానికి జరిగినటువంటి ద్రోహం కింద ప్రజలందరూ సంఘటితమయ్యారు ఇప్పుడే ఇంద్రసేనారెడ్డి గారు చెప్పారు అప్పట్లో ఇంద్రసేనారెడ్డి చాలా పౌరుషంగా ఉండేవాడు హైదరాబాద్లో ఉండేవాడు ఆయన నేరుగా వచ్చి అంటే మన స్టూడియోకి వచ్చి అక్కడి నుంచి ఇప్పుడు కూడా గుర్తు చేశారు ఎమ్మెల్యే క్వార్టర్స్ పోతే వీళ్ళందరి మీద దాడి చేశారు అక్కడి నుంచి నేరుగా ఎమ్మెల్యే క్వార్టర్స్కి అందరినీ తీసుకురావడంలో ప్రముఖ పాత్ర వహించిన వ్యక్తి ఇంద్రసేనారెడ్డి గారు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా ముప్పై రోజులు కూడా అదే మరిగా వెంకయ్యనాయుడు గారైతే మన నాయకుడితో రాష్ట్రమంతా తిరగడం దేశంలో ఉండే నాయకులందరినీ ఒక త్రాటిపైకి తీసుకురావడం వెంకయ్యనాయుడు గారు నేను డెబ్బై ఎనిమిదిలో కూడా చూశాను అసెంబ్లీలో ఆ రోజు అసెంబ్లీలో ప్రతి ఒక్కరూ భయపడతారంటే ఈయన జయపాల్రెడ్డి గారు ఉండేవారు వాళ్ళ అసెంబ్లీని గజ రోజులు అవన్నీ అలాంటి వ్యక్తి పూర్తిగా సహకరించి మన నాయకుడు ఎన్టీ రామారావు గారంటే చాలా అభిమానంగా వెంకయ్యనాయుడు గారు ఉండేవారు ఎన్టీ రామారావు గారు కూడా ఆయన అంటే చాలా అభిమానం ఇవన్నీ మనం ఒకసారి చూస్తే ఆనాటి గవర్నర్ రామ్లాల్ జరిగే